ఒక మేడగదిలో ప్రార్థన చేస్తున్నారు. బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుంచి దిగిరాగా వాళ్ళందరూ నాలుకలు విభాగించబడినట్టుగా కనబడి వాళ్ళందరూ దేవుని స్తుతిస్తూ దేవుని గొప్ప కార్యములు వివరిస్తూ ఉన్నారు. అంతలో ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి, వీళ్ళకి ఏం జరిగింది, వీళ్ళు కొత్త మద్యంతో ఉన్నారా, ఏం జరిగింది అని ఆలోచిస్తూ కాసేపు అయిన తర్వాత అంటారు, వీళ్ళంతా గలిలయులు కారా, మరి వీళ్ళు చక్కగా దేవుని మహిమపరుస్తున్నారు, స్తుతిస్తున్నారు, ఆయన గొప్ప కార్యాలు వివరిస్తున్నారు, వీళ్ళు గలిలయ మనుషులు కారా అని ఆశ్చర్యపడ్డారు. అంటే గలిలయ మనుషులు దేవుని మహిమని వివరిస్తారు, దేవుని గొప్ప కార్యాలు నలుగురికి వివరించి వాళ్ళ జీవితాల్లో కూడా మార్పుని తీసుకుని వస్తారు. ఏదో నేను పొందానులే అని మౌనంగా ఉండరండి. వాళ్ళు ఎంతసేపటికి వాళ్ళు పొందిన ప్రతి అనుభవాన్ని ప్రకటించేదానికి సిద్ధపడతారు. అలాగే మన బ్రతుకుల్లో కూడా ఆకాశం వైపు చూస్తూ ఆయన మహిమని వివరించుకుంటూ గొప్ప నిరీక్షణ చేత మన జీవితాలు ముందుకి సాగిపోవాలని ఈ వాక్యం చేత దేవుని వాత్సల్యాన్ని బట్టి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ ఈ యొక్క ప్రభు మాటల్ని ఇలా ముగిస్తున్నాను.